ఇప్పుడు మన రాష్ట్ర జాతీయ అధికార ప్రతినిధి మరి జ్యోత్స్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ yuvagalam స్టార్ట్ అయ్యి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు సోదరులు డాక్టర్ పొగాకు జయరాం గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి విజయోత్సవ సభ. ముందరగా అసలు పొగాకు జయరాం గారి గురించి కూడా ఒక మాట చెప్పాలి. ఎందుకంటే చేతికి సిబిఎన్ టాటూ వేసుకొని అనుక్షణం కూడా చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి విధేయుడుగా ఉంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అక్రమ కేసుల బారిన పడి యావత్ అందరం కూడా కార్యకర్తలం అందరం కూడా కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నటువంటి సందర్భంలో భువనమ్మకి తోడుగా ఆ రోజున మొత్తం 53 రోజులు సారు బయటికి వచ్చేంత వరకు 53 రోజుల పాటు అక్కడే రాజమండ్రిలో ఉన్నటువంటి సోదరుడు. సో ఖచ్చితంగా కొన్ని విషయాల్ని మేము చేయలేనప్పుడు సోదరులు చేసినప్పుడు దాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సినటువంటి ఒక అంశం. I really appreciate you for that Jayaram garu, because that needs a lot of commitment and lot of dedication. You have done it. దాంతోపాటుగా nara lokesh గారు, నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఇంత దారుణంగా దుర్మార్గంగా ట్రోల్ చేయబడినటువంటి ఒక నాయకుడు, తన తప్పు లేకుండా, అంటే అత్యధికంగా విద్యాధికుడై కూడా కొంతమంది దుర్మార్గుల బారిలో దుర్మార్గుల చేతిలో ట్రోల్ చేయబడినటువంటి ఒక నాయకుడు nara lokesh గారు. ఓడిపోయాడన్నారు, మాట్లాడలేడన్నారు, ఏమీ చేత కాదన్నారు. అయినా సరే అందరి అంచనాలను తలకిందులు చేస్తూ మాట్లాడినటువంటి వాళ్ళ నోళ్ళకి తాళాలేస్తూ నేనున్నా, నా కార్యకర్తలకి తోడుగా నేనున్నా, పార్టీకి తోడుగా నేనున్నా, పెద్ద ఆయనకి తోడుగా నేనున్నా అని చెప్పి ముందరికి కదిలాడు. రాష్ట్ర యువతకి ఒక భవిత ఇవ్వడానికి ఆ రోజున వాళ్ళ గళాన్ని వినిపించడానికి యువగళంగా ఒక నవశకానికి నాంది వేస్తూ ఆ రోజున ముందరకు వచ్చాడు. yuvagalam స్టార్ట్ అయిన రోజు నుంచి ఈవెన్ నాకు తెలిసి లాస్ట్ డే వరకు కూడా ఆ దుర్మార్గపు ప్రభుత్వం ప్రయత్నించని రోజు లేదు యువగళాన్ని ఇబ్బంది పెడదామని. ఇందాక చెప్పినట్టుగా వక్తలందరూ చెప్పినట్టుగా మాట్లాడదామంటే మైక్ లాక్కున్నారు, నించుందామంటే స్టూల్ లాక్కున్నారు, ఆయన రాజ్యాంగం చూపిస్తుంటే అదేదో అసలు మాకు తెలియదు అన్నారు. అలానే ఇక్కడ సోదరులు బ్రహ్మంగారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళ మీద అయితే నాకు తెలిసి కోకొల్లలుగా కేసులు, నడిస్తే కేసు, నుంచుంటే కేసు, అక్కడ ఓ టెంట్ వేస్తే కేసు, టెంట్ తీసేస్తే కేసు, ఈ రకంగా వాళ్ళు పడ్డటువంటి బాధలైతే వర్ణాతీతం. yuvagalam వాలంటీర్స్ మీద నిస్సిగ్గుగా yuvagalam వాలంటీర్ల మీద కేసులు పెట్టారు. ఎందుకయ్యా కేసులు పెట్టారంటే, యువగళంలో nara lokesh గారిని కలిసి ఆయనకు తమ బాధలు చెప్పుకుందామని ఎవరైతే ప్రజలు వస్తున్నారో వాళ్ళకి వీళ్ళు ఎక్కడైతే ఒక రక్షణ కవచంలాగా ఉంటూ వాళ్ళని కాపాడుతూ, నాయకుడిని కాపాడుతూనే ఉన్నారు, దాంతోపాటుగా ప్రజల్ని కాపాడుతూ ఉన్నారని చెప్పి ఆ yuvagalam వాలంటీర్ల మీద కూడా కేసులు పెట్టారు.